నాటి చిలిపి చేతలు నేడు గుర్తు చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉందని రెండు వేల ఆరు రెండు వేల ఏడు విద్యా సంవత్సరం పదవ తరగతి విద్యాభ్యాసం చేసిన పూర్వ విద్యార్థులు పేర్కొన్నారు. సందర్భంగా శ్రీవాణి ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని పూర్వ విద్యార్థులు ఘనంగా నిర్వహించారు. కాగా విద్యార్థులు పాఠశాల కరస్పాండెంట్ మాట్లాడుతూ అప్పటి విద్య నేడు తమను ప్రయోజకులను చేసి నిలబెట్టిందని పేర్కొన్నారు. విద్యార్థి దశలోనే గురువులు చెప్పింది క్రమశిక్షణతో వింటే అట్టి జ్ఞానం మనల్ని ఎంతో గౌరవప్రదంగా నిలబెడుతుందని తెలిపారు. అలాగే పాఠశాల కరస్పాండెంట్ లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో విద్యను అభ్యసించి మంచి లక్ష్యాలను ఎన్నుకొని ఆ దిశగా ప్రయాణించినట్లయితే భవిష్యత్తులో వారు ఎన్నో విజయాలను సాధించడం జరుగుతుందని తెలియజేశారు. అనంతరం పూర్వ విద్యార్థులు అప్పటి గురువులను శాలువాలు కప్పి జ్ఞాపికలను అందజేసి ఘనంగా సత్కరించారు.
We are happy to celebrate this occasion. మరి అప్పుడు మన శ్రీవాణి పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఇప్పటికి ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది. ఎయిటీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ మన శ్రీవాణి పాఠశాలలో గెట్ టుగెదర్ పార్టీ పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని జరుపుకోవడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలా విద్యార్థులంతా యూనిటీగా కలిసిమెలిసి ఉండి అందరూ సంతోషాల్లో బాధలు ఒకరికొకరు తోడుగా ఉంటూ వారి సుఖ సంతోషాలు పంచుకోవడంలో మాకు మేమెంతో వాళ్ళని అభినందిస్తున్నాం. ఇలాగే ఎల్లప్పుడూ కలిసిమెలిసి అన్యోన్యతగా ఉంటూ పాఠశాల అభివృద్ధికి సహకరించాల్సిందిగా మనసారా వారిని కోరుకుంటూ.
కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ లక్ష్మణ్ కుమార్, రమేష్, సాగర్, కృష్ణస్వామి, బేగం, ప్రశాంత్, కాజా, మనోహర్, శ్రీలత, జ్యోత్స్న, నవ్య, సంధ్య అధిక సంఖ్యలో పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.